మనం సేవ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు మన సేవ ఏంటో మనకు స్పష్టంగా అర్థం అవడం స్టార్ట్ అవుతుంది. ఇంకా అర్థం అవ్వలేదు కదా, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నా లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్నప్పుడు అండి నేను వాక్యాలు విన్నప్పుడు నాకు అర్థమైంది, సువార్త చేయాలని ప్రారంభంలోనే అర్థమైంది, క్రైస్తవుడు సువార్త చేయాలి అని అర్థమైంది. ఏం చేద్దాం, సీరియస్గా వచ్చేసాను ఇంటికి. సీరియస్గా వచ్చి బాప్టైజం తీసుకున్నాక మరి సువార్త చేయాలని మనకు ఆజ్ఞలు ఉన్నాయి కదండి, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త చెప్పాలని. నేను సువార్త చెప్పడానికి వచ్చి నా ఫస్ట్ సువార్త ఈవెంట్ ఎక్కడ ప్రారంభించాను చెప్పిన, మా ఇంట్లో మా అన్నయ్య పిల్లల్ని, మా ఈదిలో పిల్లల్ని, అందరి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి, నాకు సిగ్గు, ఎప్పుడు బైబిల్ పట్టుకు మనం బైబిల్ పట్టుకుంటే అందరు నవ్వేస్తారు, ఇప్పుడు అదో గొడవ, అందుకే ఇంట్లో పెట్టాం. నేనేదో సరదా మా ఎప్పుడు మా పిల్లలతో మాట్లాడిన మొండి మొగాలు మనవి, అలాంటి పిల్లలతో మాట్లాడినా అందరూ మా అమ్మ కిటికీలోంచి చూస్తుంది, మా వదిన కిటికీలోంచి చూస్తుంది, అందరూ కిటికీ వీడు ఏం చేస్తున్నాడు పిల్లల్ని అనేసి. ఎప్పుడు మొండోడు ఆడి పని ఆడు చూసుకుంటే వీడు పిల్లలతో మాట్లాడుతుంది. కూర్చోబెట్టాను, సండే స్కూల్ చెప్తున్నాను. అంతా చెప్పిన తర్వాత ఇంత పిల్లలండి, మా అన్నయ్య కూతుళ్ళు, మా అన్నయ్య కొడుకులు, అందరూ చిన్న చిన్న పిల్లలు. అంతా చెప్పాక కొన్ని రోజులు నాకు అర్థమైంది, నేను చెప్పింది వీళ్ళకి ఏం అర్థమవుతలేదని. బాబా మీద భయంతో అలా కూర్చుండే వాళ్ళు అంతే. అర్థమైందిరా అంటే అనేవారు. వాళ్ళకి ఏం అర్థం అవ్వలేదు. నాకు తర్వాత తర్వాత అర్థమైంది, ఈ సేవలో ఈ లైన్లోకి వెళ్ళడం మనం అన్ఫిట్. నాకు అర్థమైంది. సండే స్కూల్ జోన్లోకి నేను వెళ్ళడం దేవుని చిత్తము కాదు. నాకు అర్థమైంది, నాకు స్పష్టత వచ్చింది నాకు. ఒరే నువ్వు చెప్పాల్సిందే పిల్లలకు కాదురా జేమ్స్, పిల్లల కన్నా తల్లిదండ్రులకు చెప్పాలరా, నీ స్పీచ్ వీళ్ళకి కాదురా వాళ్ళకరా. నాకు ఎప్పుడు అర్థమైంది చెప్పనా, చాలామంది స్పీకర్లు చెప్పేవారండి. దేవుడు ఎలా ఎంకరేజ్ చేస్తాడో చూడండి. చాలామంది స్పీకర్లు చెప్పేవారు, సీనియర్ స్పీకర్సు. వాళ్ళ ముందు నాకు పది నిమిషాలు అరగంట వాక్యం ఇచ్చేవారు. ఆ అరగంట పది నిమిషాలు వాక్యం చెప్పినప్పుడు ఈ గంట గంటన్నర చెప్పిన మెయిన్ స్పీకర్ వాక్యం వాళ్ళకి గుర్తుండేది కాదు, కానీ నా వాక్యం మాత్రం వాళ్ళకి బాగా నచ్చేదండి. అందరూ పెద్ద స్పీకర్ అక్కడ ఉండగా చిన్న స్పీకర్ అయినా నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడుతుంటే అప్పుడు నాకు అర్థమవుతుంది, ఆహా నేను చెబుతుంటే పబ్లిక్కి అర్థమవుతుంది అన్నమాట, ఇది నా పిలుపు. పబ్లిక్లోకి దేవుడు నన్ను ఎంకరేజ్ చేస్తున్నాడు. పది నిమిషాలు ఈ కుర్రాడు చెబితే బాగుండని అడుగుతున్నారంటే నా దేవుడు రే నువ్వు ఇటురా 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 అని పిలుస్తున్నాడు నన్ను. నువ్వు సండే స్కూల్ కదా ఇటురా. ఇది మీకు అర్థమైతే మనం ఎలా వెళ్ళాలో పరిస్థితుల్లో దేవుడు మనతో చెప్పండి చెబుతుంటాడు, స్పష్టంగా అర్థమవుతుంటుంది, ఇది నా జోన్ అని.